ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరం మనకి పుష్యమాసంలో బోగి పండగ, అగ్నిదేవునికి చాలా ప్రీతైన పండగ చేస్తాం. అలాగే గోదాదేవికి శ్రీ మహావిష్ణువుకి కళ్యాణం, భూదేవికి మహానుభావుడు నారాయణుడికి చేసినటువంటి కళ్యాణం ఏదైతే ఉందో ఈ కళ్యాణం కూడా చాలా ఘనంగా జరుగుతుంది. భోగి చాలా మంచి వర్డ్, పెట్టిన వాళ్ళు చాలా మెచ్చుకోవచ్చు. భోగి, భోగి అంటే ఏంటి? భోగి ఓకే, భోగి కది అంటే బూడిదైపోయింది. పాత జీవితానికి భోగి సమాప్తం చెప్పాలి. ఈ సంవత్సరంలో జరిగినటువంటి కష్టాలు గిష్టాలు అన్నీ కూడా అందుకే పాత సామాన్లన్నీ కలిపి మంటల్లో పడేస్తారు. భోగి మనం పాతది మర్చిపో, కంప్లీట్గా అగ్నికి ఆహుతిచ్చి కష్టాలు మర్చిపో, సుఖం బాటపడు. ఏదైతే ఈ సంవత్సరంలో కష్టం పడుతున్నామో ఆ కష్టాలన్నీ కూడా మర్చిపోయి కుటుంబ సమేతంగా ఆనందంగా జరుపుకునే పండగే భోగి. అగ్నిదేవునికి అగ్ని సంస్కారం. మన హిందూ సాంప్రదాయంలో ఎవరైనా సరే మరణిస్తే వాళ్ళని ఏం చేస్తాం మనం? అగ్నికి ఆహుతి చేస్తాం, సమర్పిస్తాం. పెద్దల పండగ కాబట్టి, మరుసటి రోజు వచ్చినటువంటి సంక్రమణం కాబట్టి అక్కడ మన పెద్దల వాళ్ళు ఏ విధంగా అగ్నికి ఆహుతి అయిపోయారో ఆ పెద్దల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ మంట దగ్గర మనం అనుకుంటాం, ఈరోజు భోగి, ఇలాగ ఈ అగ్నిలోనే మా తండ్రి, మా తాత, మన పూర్వీకులందరూ కూడా ఆహుతి అయిపోయి బూడిదైపోయి భోగి అయిపోయారు. ఏటైపోయారు? భోగి అయిపోయారు. వీళ్ళని మనం స్మరించుకుంటూ చలికాలం, బోగి పండుగ ఎప్పుడు వస్తుంది? చలికాలం, చలిలో వస్తుంది. ఆ భోగి నీళ్ళు అక్కడ ఎప్పుడైతే భోగి మంటల్లో కాసుకునే నీళ్ళు, పల్లెటూరు వాతావరణం ఇప్పుడు కూడా అక్కడ నీళ్లు పెడతారు, స్నానం చేయడానికి నీళ్ళు మరగబెట్టుకుంటారు. ఆరోగ్యానికి చాలా మంచిది. భోగి దండలు వేస్తారు, పిడకలు, చిన్న చిన్న పిడకలు ముందు నుంచి చేసుకొని. ఇది చాలా సరదా అయిన పండగ. అంతకుముందు పూర్వం కరువు కాటకాలతో ఉన్నటువంటి సమయంలో పండగ అనబోసరికి, పండగ అంటే ఏంటి? దండిగా ఉండడం. దండిగా ఏటుంటుంది? రైతుకి పంట చేతికి వస్తుంది.
దండిగా కోతలు కోసి పంట గాది నిండా నింపుకొని ధాన్యాన్ని గాది నిండా వేసుకుంటారు. పంటకు లక్ష్మీదేవి వచ్చింది, మా అన్నవస్త్రాలకి సంవత్సరం మొత్తం కూడా అన్నవస్త్రాలు లోటు లేకుండా ఉంటుంది అనేటువంటి ఆశ, అభివృద్ధి. రైతు కదా, రైతు నుంచే మనం వచ్చాం. రైతుకి ఆస్తి పూర్వం ఏంటుండేది? గోవులు, పాడి పంట, అదే పాడి పంట, దాంతోపాటు కుటుంబం, కుటుంబ బాధ్యతలు, గౌరవ మర్యాదలు, ఇవన్నీ కూడా భోగి అవ్వకుండా, అంటే బూడిద పాలు కాకుండా కుటుంబం సఖ్యతతో ఉండాలి. చిన్న పిల్లలు పుడుతూ ఉన్నారు కదండి, సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాల వరకు కూడా భోగి పళ్ళు పోయొచ్చు. ఆ సంవత్సరమే పోయాలి అని లేదు, 5 సంవత్సరాల పిల్లలకు కూడా భోగి పళ్ళు పోయొచ్చు. భోగి పళ్ళు పోసేటప్పుడు ఆ పిల్లలందరూ ఏరుకుంటారు, అదొక సరదాైన పండగ. భోగి రోజు భోగి పళ్ళు పిల్లలకి భోగి పళ్ళు పోసి ఆ పిల్లలకి, ఆ చిన్న పిల్లలందరూ కూడా ముందుకు కూర్చోబెట్టి, ఇదంతా కూడా మనకి వేడుకైనటువంటి పండగలు. కొందరు ఇళ్లలో పల్లెటూళ్ళు ఇప్పుడు కూడా బొమ్మల కొలువులు పెట్టుకుంటారు, బొమ్మల కొలువులు పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా ఆనవాయితీగా మనం మర్చిపోతున్నటువంటి పరిస్థితిలో ఉన్నాయి. పెద్ద పెద్ద పట్టణాలు పెరిగిపోయిన తర్వాత ఈ పండగలన్నీ కూడా కనుమరుగవుతున్నాయి. హరిదాసులు రావడం, ధనుర్మాసం అంతా కూడా హరిదాసులు రావడం, భిక్షాటన చేసుకోవడం, వాళ్ళు ఎక్కడా కూడా ఆగరు, అడగరు, అమ్మా ఇంత భిక్ష వెయ్యని కూడా అడగరు. ఇంకా ఇంకొకరు ఇంకొకరు ఏమైనా వస్తారేమో కానీ ఈ హరిదాసులు మాత్రము అలాగా నారాయణ స్మరణ చేసుకుంటూ వాళ్ళు ఇచ్చింది ఎలా తీసుకుంటూ కొంచెంలో వేస్తారు, ఆ కొంచెం పట్టుకుంటూ నారాయణ స్మరణ చేసుకుంటూ ఊరంతా తిరుగుతారు హరిదాసులు. గంగిరెద్దులు వాళ్ళు అలాగే తిరుగుతారు. ఇలాగా మొత్తం వీధిలో అంతా కూడా పండగ వాతావరణం. అంటే ఆ నెల రోజులు కూడా ముగ్గులు, లక్ష్మీదేవి, లక్ష్మీ గడప శుభ్రంగా పసుపు రాయడం, బొట్లు పెట్టడం, ఆ ఇంటి ముందు చక్కగా ఆవు పేడతోనే చిలికించడం, అపార్ట్మెంట్లు వచ్చాయి కాబట్టి, గచ్చులు వచ్చాయి కాబట్టి నీళ్ళతో శుభ్రంగా తుడిచేయడం, చక్కని రంగురంగుల ముగ్గులు వేయడం. ఎంతో ఆ అమ్మకి ఎంత ఇష్టం అంటే గోదాదేవికి. గోదాదేవి అంటే భూమాత, భూమాతకి నారాయణుడికి చేసినటువంటి కళ్యాణమే భోగి రోజు. అందుకే ఈ ధనుర్మాసంలో ఆ తల్లికి, ఆ భూమాతకి ఆ గోమేదకంతో చక్కగా అలికి కల్లాపు జల్లుకొని ముగ్గు రంగురంగుల ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టుకొని చూసారండి, ఎంత ఎంత ఆనందం అంటే అంత ఆనందం. గోవు నుంచి వచ్చినటువంటి గోమయమును గుబ్బెమ్మగా పెట్టి ఆ గుబ్బెమ్మల మీద పుష్పం పెట్టి ఆహ్వానించిన భూదేవినికి ఎంత మనం సంస్కరించుకోవడం భక్తితో ఎంత సంస్కరింపబడితే అంత మంచిది. అంచేత ఇలాంటి ఆనవాయితీగా వస్తున్నటువంటి పండగల్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. భోగి అన్నది 14వ తేదీన మనం చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఓం శాంతి.